ముంతాజ్ హోటల్ అనుమతిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రద్దు చేయడం పట్ల విశ్వ హిందూ పరిషత్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అలిపిరి వద్ద ఉన్న ముంతాజ్ హోటల్ అనుమతిని రద్దు చేస్తూ తీసుకున్న నిర్ణయం పట్ల విశ్వ హిందూ పరిషత్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శాండిల్వా బజరంగ్ దళ్ జిల్లా కార్యదర్శి మాట్లాడుతూ, శ్రీవారి దర్శనం కోసం తిరుమలకు వచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు టీటీడీ అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో అలిపిరిలో నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్ అనుమతులకు రద్దు చేస్తున్నట్లుగా నిర్ణయం తీసుకోవడం శుభపరిణామమని హర్షం వ్యక్తం చేశారు. శ్రీవారి భక్తులతో వ్యాపారం నిర్వహించేందుకు కడుతున్న హోటళ్లకు అనుమతులు రద్దు చేయాలని నిర్ణయం తీసుకోవడం, ఆ స్థలాన్ని టీటీడీ ప్రాజెక్టులకే కేటాయించడంపై యావత్ హిందూ లోకం హర్షం వ్యక్తం చేస్తోందని తెలియజేశారు. రాష్ట్రంలో ఉన్న ఆలయాలన్నింటినీ ప్రక్షాళన చేయాలని, అన్యమతస్తులను దేవాలయాల నుంచి తొలగించాలని వారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ సభ్యులు పాల్గొన్నారు.
ఏదైతే Tirupati యొక్క పవిత్రతను దెబ్బతీసే విధంగా స్టార్ హోటల్స్, పబ్ కల్చర్ తెచ్చి Tirupati యొక్క పవిత్రతను భంగం కలిగించే విధంగా చేసి అన్ని మతస్థులకి యజమానానికి దాన్ని కేటాయించి తిరుమల పవిత్రతను భగ్నం చేశారు. దానికి సంబంధించి నిన్న ఏదైతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు తిరుమలని దర్శనం కోసం వచ్చారో అప్పుడైతే దాన్ని సమీక్షించి కమిటీతో మాట్లాడి భక్తుల యొక్క ఏదైతే వారి యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో వాటిని అర్థం చేసుకుని వాటిని యొక్క యజమానాన్ని, అన్ని మతస్థుల యొక్క దీనిని వాళ్ళ యొక్క అగ్రిమెంట్ ని కొట్టివేసి వారిని మళ్ళీ దేవలోకంగా నిర్మించే ప్రయత్నం చేశారు. వీటన్నిటికీ శ్రీకాళహస్తి బజరంగ్ దళ తరపున మా కార్యకర్తలు మేమంతా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇలాగే రాష్ట్రంలో ఎలాగైతే అన్ని మతస్థులు దేవాలయాల్లో కూర్చొని ఉన్నారో వాళ్ళందరినీ తొలగించి రాష్ట్రంలో ఉన్న దేవాలయాలన్నిటికీ మంచిగా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.